బాగాలేక నా అవతారం నేను పూట అసలు ఓ ఎంగాటేస వడ్డీ కాసులు ఓ ఎంగాటేస కొండ కొండలు తిరగినావా వలసినావా తలసినావా వచ్చి వాకిట నిలసినావా దిండు మీన దిండే పరసి పరుపు మీన పరుపే పరసి పచ్చని బంగారు పాలికలో పవలించే వెంకటేశ. అమ్మ ఇనవే పేరు రమ్మ తల్లి వినవే పేరు రమ్మ చెన్నపట్నం పోయినట్టు సిన్ని బాబో కలలో అమ్మ సిన్ని పువ్వును తెచ్చినట్టు కొండలోన నిలపినట్టు కోటి టెంకాయలు కొట్టినట్టు కోటి దీపాలు వెలిగించినట్టు ఏడు కొండలు అన్నీ మనము మేలుకున్నట్టొచ్చానమ్మ వద్దరాత్రి వేళ కాడ వట్టి సిన్ని కలలే వచ్చాం. నీసు మాంసం తినే వాళ్ళు నీసు తురక వాళ్ళు కొడుక పచ్చి.